సుజ్ఞానపు మడుగుల్లో తన నుడుగుల్లో ఈ జాతికి పట్టిన శిఖరాగ్రపు గొడుగుల్లో ఎందుకు సేద తీరొద్దు అని చిన్న స్వప్నం, చిన్న కళ. ఆ రీతిగా 600 సంవత్సరాల తరువాత వాగ్దేవిని చూపు వసుధనాపై నుండ కవితకేమి కొదువ కన్నతల్లి, కావ్యమాలగ నీదు కంటాన తరించ కవిత ఉప్పొంగదా కల్పవల్లి, సంగీత సాహిత్య సౌరభాలను చాట పరుగెత్తు నా పాట ప్రజల నోట సహజంగా వరిసించు సలలితమ్ముగనాలు సాహితీ విలువల సాక్షిగాను కవిత నేరాయ చేచాచి కాసులడుగా సిరులకెప్పుడు నిన్నమ్మ సిగ్గుమాలి మట్టి మోసైన బ్రతుకిలా నెట్టుకొందు వసుధ వినిపించు నీయాన వాక్కులమ్మ, వసుధ వినిపించు నీయాన వాక్కులమ్మ. పోతనామాత్యుడు ఈ దేశపు కవే కాదు, నా దేశానికి నా దేహానికి తండ్రి కదా.
అంతే.
ఈ తెలంగాణ మట్టికి, ఈ తెలుగు నేలకు, మొత్తము దేశానికి నా దేహానికి తండ్రి. కాబట్టి తన అడుగుల్లో అడుగేసి మీ ముందట మాట్లాడే అదృష్టము కలిగించినందుకు ఈ నేలకు నేను వినమ్ర నమస్కారాలు చేస్తున్న తండ్రి.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నువ్వు చదివిన పాట పంక్తులు ఉన్నాయి కదా, నేను ఎవరికి నా సాహిత్య కవిత్వాన్ని ఒకరి దగ్గర తాకట్టు పెట్టను, ఒకరి దగ్గర అమ్మను, ఒకరి దగ్గర లొంగను, ఆ సరస్వతిని అమ్మని అలాగా నా పీఠం పైన నెత్తిపైనే పెట్టుకుంటానని చెప్పి
అంటే ఇరుముడి కట్టుకొని మోస్తారు.
వస్తానన్నావు కదా. ఇప్పుడు పోతన్న గారి పద్యం ఒకటి ఉంది కదా, ఆయన పద్యం బాలరసాలసాల నవ పల్లవ కోమల కావ్యకన్యకను కూడలకిచ్చి గైకను అప్పడుపు కూడి భుజించుట కంటే హాలికులైననేమి సత్కవులు అన్నాడు ఆయన. నేను పొలం దున్నైనా బతుకుతాను కానీ నా కవిత్వాన్ని నా సరస్వతిని ఒకటికి అమ్మనన్నాడు.
నేను అదే అన్న కదా, మట్టి మోసైన బ్రతుకిలా నెట్టుకొందు.
నీ పాట పైన ఆ పద్యం నువ్వు చదివావా లేదో గతంలో తెలియదు కానీ నీ పాట పైన పోతన్న పద్యం ప్రభావం కానీ పోలిక కానీ కనిపిస్తుంది కదా. అంతే కదా. బాలరసాలసాల నవ పల్లవ కోమల కావ్యకన్యకను కోళలకిచ్చి గైకను ఆ పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి అన్నాడు.
నేను అదే నాగలి కట్టిన నేల నుంచి వచ్చిన కదా, కట్టిన కూడా నేల, ఇక్కడ కాలుకు పాదములో కాలుగర్ర కూడా పడుతుంది దున్నుతున్నప్పుడు.
అదే నేల, ఆ భూమిపుత్రుడు,
అది ఆ నేపథ్యము నుంచి ఆయన పాదధూళి సోకినందుక, నేలలో పుట్టినందుక, కాకతి గడ్డ మీద పురుడు పోసుకున్నందుక కన్నోళ్ళెవరో నాకు తెలియదు, కానీ కవిత్వంగా నన్ను గన్న కవులు ఇక్కడ ఈ నేల మీద అజేయంగా తెలుగు నేలంత కదా నాన్న, నేలంత కదా.
తెలుగు నేలంతా.
అందుకోసం నేను కవి పరంపరకు శరణాగతి శరణాగతి.
తర్వాత అన్న, నీకు కొప్పరపు కోలంటే ఎందుకు ఇష్టము? నువ్వు కూడా ఆసువుగా ఇప్పుడు ఇందాక మాట్లాడావు, ఉడుగులు మడుగులు అడుగులు గొడుగులు అన్నావు. ఇవన్నీ ఇప్పటికిప్పుడు నువ్వు ఆసువుగా చెప్పిన మాటలే. అంటే ఆసువుగా నువ్వు పాట కానీ పద్యం కానీ ఏదైనా కానీ ఆసువుగా మాట్లాడటం, ఆసు కవిత్వం అనేది ఆ పరంపరలో నువ్వు కూడా ఉన్నావు. నీకు కొప్పరపు కోలంటే ఎందుకు అంత ఇష్టము?
ఎందుకు ఇష్టమంటే మనకు తిరుపతి వెంకట కవులే ఈ ప్రపంచానికి కవితా చక్రవర్తులుగా, కవిత ఉద్దండులుగా, కవిత శిఖరాలుగా వెలుగొంది ఏలిండ్రి తెలుగు నేలను. తదనంతరము రామకృష్ణ కవులు, తదనంతరము కవి సామ్రాటు విశ్వనాథుడు, అక్కడ జాషువ. ఒక్కొక్కరికల జత చూసుకున్నప్పుడు వీళ్ళు ఇంత గొప్ప ప్రతిభావంతులు అని ఏమారకుండా తెలుగు సాహిత్యాన్ని చదువుకోవాలనుకున్నప్పుడు నాకు ఒక్కసారి మెదడు మీద, నా తల మీద పిడుగుబడ్డ ఒక ఆలోచన వస్తుంది. అది సచ్చి ఎలోకాన పోయిండో తండ్రి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆత్మకథను చూస్తున్నప్పుడు నాకిష్టమైన కవులు ఈ తెలుగు నేలన కాదు కాదు, ఈ భారతదేశాన కాదు కాదు, ప్రపంచ పటాన అలాంటి కవులు పుడతరు, పుట్టిండ్రు, రేపు పుడతారనే నమ్మకము నాకు లేదు.
అవును,
కాబట్టి తెలుగు భాష ఉద్ధరణ కోసం గిడుగు రామమూర్తి పంతులు, హరికథ పితామహుడిగా ఆయన ఆదిభట్ల నారాయణదాసు వీళ్ళని చెప్పుతూ ఒకసారి నా ఆరాధ్య దైవాలుగా నేను మా కొప్పరపు కవుల మీద ఈ కొడుకులు నీడకు సరిపోగలరా అంటాడు ఆయన.
ఆదిభట్ నారాయణ, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, ఆయన ద్వారా కొప్పరపు కోలు తెలుసుకున్నావు నువ్వు.
తిరుపతి కవులు అంటే ఆయనకు సత్సేమిర ఎంట్రుక వాసిష్టం ఉండదు. ఓరి నీ అమ్మ, ఇదేంది ఇట్లున్నదా వీళ్ళది అంటే ఎందుకు వాళ్ళు అంత గొప్ప వాళ్ళు అంటాడంటే కొప్పరపు కవుల కోసము ఒక్కడు ఒక గంటన 60 నిమిషాలు ఒక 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 కవి ఒక పద్యాన్ని ఆశువుగా చెప్పాలన్నా తన మస్తిష్కములోకి తీసి అంటే జ్ఞాపకంగా చెప్పాలన్నా నాకు ఒక పద్యం ఒక గంటల రాస్తాడని నమ్మకం కూడా నాకు లేదు.
అదే కొప్పరపు కోలు గురించి. అదే అదే
లాగా చెయ్యి తిరిగి కొమ్ములు తిరిగిన వాళ్ళు రాస్తే ఒక పద్యమో రెండు పద్యాలు చెప్పొచ్చు, లేకపోతే ఇంకా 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 ఆరితేరిన వాళ్ళు ఏమారక నిమిషానికి సెకండ్కు ఒక పద్యం చదివినా 60 పద్యాలు మాత్రమే చెప్పగలరు ఇక భూమి మీద, అంతే.
గంటకి
గంటకు 60 పద్యాలు చెప్పగలరేమో, అది కూడా నమ్మకం నాకు చాలదు. కానీ అపచెప్పడం నాకు నమ్మకం లేదు.
ఏది అప్పచెప్పటం.
కానీ నా తండ్రులు అసలు వాళ్ళు మనుషులుగా అవతారం ఎత్తినట్ట మా అమ్మే వచ్చి వాళ్ళ రూపాన ద్వంద్వంగా ఇరు రూపాలు చెందిందా? ఏకోన్మాత్మ అంటే ఏకోన్ముఖమైన మా అమ్మ ఆ ద్వంద్వంగా రెండు రూపాలుగా అవతరించి కవిత్వాన్ని ఈ దేశానికి వెదజల్లిందా వాళ్ళ రూపేనా?
అవును.
గంటకు 700 పద్యాలేంది? ఏంటిది ఇది? నమ్మాలా?
మిషన్ పెట్టి టక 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 ఆ వేగం ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి వేగమే.
అది కూడా రావు. మిస్సును గన్ను కూడా ఆ వేగాన్ని అందుకోదు. గంటకు వాయువేగాల మీద 700 పద్యాలు కలం పట్టకుండా, కాగితం ముట్టకుండా, కంఠాన్ని శృతి చేసుకోకుండా వాళ్ళు పలికిన ఆ పలుకులు నిజంగా నాకు తెలిసి ఈ భారతదేశానికి నాకు నచ్చిన భారతీయ ధర్మాలలో ఇద్దరు చాలా గొప్పగా ఉంటారు నాన్న. ఒకడు శుకుడు, రెండు అష్టవక్రుడు. వీటికి పూర్తి విరుద్ధమైన ద్రుహాలు ఇవి. అంతటి అష్టవక్రుడిలో ఉన్న ధిక్కారం, శుకమహర్షిలో ఉన్న సామ్యత, సాంద్రత, ఒక శాంతి కపోతాలుగా ఈ ఇద్దరు ఆ ఇద్దరు ఈ ఇద్దరుగా పుట్టినరా అనిపించింది నాకు
పద్యంలో కవిత్వంలో వేగం ఉంటుంది, మనుషులుగా శాంత స్వభావాలు, మంచివాళ్ళు.
కదా. కాబట్టి అప్పటి నుంచి నా అదృష్టం కొద్దీ సుబ్రహ్మణ్య శాస్త్రిని చూడాలనుకున్నా, బతికుంటే నిజంగా దత్తత తీసుకున్నట్టు ఆయన జీవనయాత్ర గడిపిన విధానాన్ని చూస్తే ఇయ్యాల నేను ఆయన బతుకుంటే కాళ్ళు తల కొట్టి ఆ పాదాల మీద ఏ నేను దత్తత తీసుకుంటారా ఈ కొడుకులతో ఏమో గొడవ నీకు అనుకునేటోన్ని. అలాగనే కొప్పరపు కవుల వారసత్వ పరంపరను ఎప్పుడన్నా దర్శించగలనా అని నాకు ఎప్పుడు ఉండేది. కానీ శర్మ ఒక మాట చెప్తున్నా, 1974 నుంచి నా మెదడు మీద మొలకెత్తిన శబ్దం ఏది వృధా కాదు, నాకు దృశ్యమానమై వచ్చిన సందర్భం ఏది వృధా కాలేదు. మరి ఎందుకో ఎందుకో ఇప్పుడు చెప్తున్నా మీ మాట.
నీ మనసులో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రిని, కొప్పరపు కోలిని చూడలేకపోయాము, వాళ్ళ సంతానాన్ని చూడగలమా అనుకో.
కానీ శ్రీపాద వారి సాహిత్యం చదువుకునే అదృష్టం ఉంది నాకు.
అవును
కానీ కొప్పర కవుల రక్తపు పంచుకున్న తన బిడ్డ సంతానంగా ఇంతటి మంత్రదష్ట ఆయన బిడ్డ నా కళ్ళ ముందట నాకు సోదరునంత ఆలింగనము, హృదయాలింగనం చేసుకొని నన్ను, ఇది రెండో ఇంటర్వ్యూ మీతో, నాకు రెండో ఇంటర్వ్యూ.
అవును అవును, అంతే. మనకి ఇంటర్వ్యూ మనం హాయిగా మాట్లాడుకుంటాం.
అందుకోసం ఆ మాతామహులకు, కవిత పితామహులకు శరణాగతి శరణాగతి. మనం ప్రశ్నలకు వద్దాం.
కొప్పరపు కవుల యొక్క ఆసుకవిత్వ వారసత్వము, వాళ్ళ యొక్క వేగము, అలాగే వాళ్ళ యొక్క క్యారెక్టర్ శీలము, వాళ్ళ యొక్క ఉపాసన, వాటన్నిటి గురించి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ద్వారా ఆయన రాసిన పుస్తకాల్లో చదువుకొని వాళ్ళపైన మక్కువ పెంచుకున్నావు, వాళ్ళంటే ఆరాధనాభావం పెంచుకున్నావు. అలాగే ఆరాధన, ఉపాసన, ఆరాధన దైవంలాగా భావిస్తావు.
ఆరాధనే
అలాగే పోతన్న గారి నేలపుత్రుడుగా, నేల అంటే కేవలం తెలంగాణ వరంగల్ అని కాదు, ఈ భూమి పుత్రుడుగా ఆయన్ని ఆరాధనగా భావిస్తావు.
అంతే
సో ఆ రెండు చరణాలుగా నువ్వు భావిస్తావు. ఎప్పుడు అమ్మకు శరణాగతి అంటూ నువ్వు ఎప్పుడు నిరంతరం నీకు అమ్మ అమ్మ అనే శబ్దం నీకు ఎప్పుడు నిరంతరం వస్తూ ఉంటుంది. ఇక పాటను నమ్ముకొని, పాట నమ్ముకోలేదు నువ్వు, పాటని నమ్ముకున్నందుకు ఇంత ప్రయాణంలో జాతి కోసం, జాతి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని ఒక గీతం నువ్వు ఆ రోజున సందర్భంలో ఆ ఉద్యమ నేపథ్యంలో రాసినప్పుడు అది ఈరోజు ఇంత ప్రయాణం చేస్తుందని, ఇంత చరిత్ర సృష్టిస్తుందని ఆ రోజు నువ్వు అనుకున్నావా?
అనుకోలేదు, ఏ రోజు అనుకోలేదు. అది కామారెడ్డి దుమ్దాము, కామారెడ్డి గంజిలో దుమ్దాము ఏ పాట ముందు వాడాలి, ఏ పాట ఎత్తుకోవాలన్నప్పుడు అయ్యో తెలంగాణకు పాడుకునేందుకు ఒక పాట లేదా, సత్యలోకాన పోయిండు గూడంజనను, నిజంగా నా దగ్గర నా సమీపాన నడసి కలిసి నడుస్తున్న గోరెటి వెంకన్నను, ఈ ఇద్దరిని పాడమన్నప్పుడు వాళ్ళు అన్న లేదు మంచికో చెడుకో.
అవునవును,
ఇప్పుడు బాలకృష్ణ గారిని కూడా గుర్తు చేయాలి ఇక్కడ. అది తెలంగాణ నేపథ్యం కోసం పుట్టిన ధూమ్ధామ్, ఒక సాంస్కృతిక సేన నది. కోటి గుండెలను దుందుబులు చేసుకొని మ్రోగించిన ధూమ్ధామ్ తదనంతరం దుకాణమైంది. వాళ్ళ దరిద్రం వాళ్ళకు వదిలేద్దామన్న దాన్ని ఇప్పుడు ఆ సమస్య కాదు. ఇప్పుడు ఆ పాట పుట్టుకకు కారణము, ధూమ్ధామ్ పుట్టుకకు కారణము కామారెడ్డి. ఎందుకంటే నేను ఓరుగల్లు ఒక జీతగాడిగా ఓరుగల్లు నేలగన్నది కానీ అందెశ్రీ పురుడు పోసుకున్న నేల మాత్రము అందెశ్రీని కవిగన్న నేల ఇందూరే.
ఓరుగల్లు బిడ్డ.
నేను బతుకు తెరువు కోసం ఉపర పని టాపీ పని నేర్చుకోవడానికి పోయినప్పుడు శంకర్ మహారాజ్ అని శృంగేరి సాధు పుంగవుడి ఆశీస్సులు, అజేయమైన ఉపనయన ధర్మాలు, ఆయననే నాకు మండల దీక్షనిచ్చి, అరే ఎంగిలి పాటలు పాడకురా, ఈ ఎంగిలి కవిత్వాలు పద్యాలు వద్దురా, నీలో అమ్మ కొలువై ఉన్నది దాన్ని అడుగురా అని అన్న మాట నా జీవితకాలం కాదు ఎన్ని జన్మలకైనా. అందుకోసము ఆ మహనీయుల మాట మంత్రమై నిజంగా ఒక అనాథను, ఒక అనామకుణ్ణి మీ దగ్గర ఒక మహాపండితుల వారసత్వంగా కూర్చున్న నీ ముందట నాలుగు మాటలు మాట్లాడుకునే అదృష్టం వచ్చినప్పుడు ఈ నేలకు నన్ను గన్నా అన్ని తానై నన్ను నడుపుతున్న ఈ వాక్కు తెలుగు శబ్దం కదా, తెలుగు నుడిగారం కదా, తెలుగు పదబంధం కదా.
అవును,
ఇటు తెలంగాణ పలుకుబడి కాదనను, అయినా భాష అందరూ తెలుగే కదా.
భాష తెలుగే కదా, మాండలికాలు వేరుండొచ్చు.
ఆ తెలుగు వెలుగే కదా మన జీవనం. ఇవాళ రాదారులు, దారులు, రహదారులు.
అలా పుట్టింది ఆ పాట ఉద్యమ నేపథ్యంలో.
ఆ ఉద్యమ నేపథ్యంలో
సో ఆ పాట పుట్టినప్పుడు ఇంత చరిత్ర ఇలా అవుతుందని ఊహించలేదు.
ఏది కాదు నాన్న, కలనైన ఊహించని కంకణమది, కలనైన ఊహించని కార్యోను ముఖమది, కలనైన ఊహించని
అదే
తెలంగాణ ప్రభాత గీతం అది కలనైన ఊహించని ప్రజల నా తెలంగాణ 4.5 కోట్ల గుండె సప్పుడు శరణాగతి తెలంగాణకు.
అన్న, ఈ పాటను నువ్వు జాతికి అంకితం చేస్తూ ఈ జాతి కోసం ఆ గీతాన్ని ఎన్నో ఏళ్ల క్రితం రాశావు. ఎన్నో ఏళ్ల నుంచి ఆ గీతం అన్ని రకాల పండితులు, పామరులు, అన్ని ప్రాంతాల వారికి కూడా ఆ గీతం మారుమోగింది. చాలామందికి నాలుగుపై ఆ నాట్యం చేస్తూ ఉంటుంది, ఉద్యమాన్ని ఊపింది. ఉద్యమం తర్వాత కూడా, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆ పాట చాలామందికి ఇష్టమైన పాట, చాలామందికి ఆ పాట వచ్చు. అయితే ఇటీవలే కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన, తెలంగాణ ప్రభుత్వంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన నీ పాట పట్ల నువ్వంటే ఒక ఇష్టము, ఆ పాట మీద అభిమానము, గౌరవంతో దాన్ని ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి ఒక అధికార గీతంగా దాన్ని ప్రకటించి గొప్ప ఉత్సవం చేసి నిన్ను సత్కరించి ఇవన్నీ చేశారు. ఆ సందర్భంలో నువ్వు ఆ పాట అక్కడ వాళ్ళు పాడుతూ ఉంటే నువ్వు ఆ భావోద్వేగానికి గురై ఆనంద బాష్పాలు లాలుస్తూ ఒక ఇదిలోకి వెళ్ళావు కదా, ఆ మానసిక స్థితి ఒకసారి చెప్పన్నా.
శర్మ ఒక్క మాట అని చెప్పాలి ఇప్పుడు. అది చాలామంది అనుకున్నది ఏంటి అంటే ఆనంద బాష్పాలు, కానీ అది వాస్తవానికి ఆనంద బాష్పాలు కావు. కట్టలు తెంచుకొని తన్నుకొచ్చిన దుఃఖం మాత్రమే అది. ఎందుకంటున్నానంటే పాట పుట్టుకకు కారణం ఇందూరైనప్పుడు, పాటకు పుట్టుక పురుడైన తెలంగాణ అయినందుకు ఈ పాటను ప్రజలల్లోకి విస్తారంగా పంపించినవాడు, ఆ పాట పరివ్యాప్తికి చేదోడు వాదోడైనదల్లా కేసీఆర్ పాత్ర అమోఘమైంది. అందులో నాకు ఎలాంటి పేషి లేదు. ఈ పాట పుట్టుకకు జన జాగరణ సేనాని ఉమాకాంతు, ఉమాపతియా ఉమాకాంత్ అనేది మాత్రం నాకు ఇక్కడ ఉమాకాంతు అని నేను అనుకుంటున్నా, ఉమాపతి కాదు. లేదు, ఈ రెండుట్ల పేరు ఈ ఆర్ఎస్ ఉమ మాత్రం అమ్మాయిద మాత్రం ఉన్నదా, ఉమా దే ఉన్నది.
ఉమా ఉంది అందులో, ఉమా ఉంది కదా
ఆయన జాగరణ సేన అని తెలంగాణ ఒక రక్షణ వలయంగా 1,00,000 మంది యువకులతోటి అది ప్రవేశపెట్టినప్పుడు ఆ జనజాగరణ సేనలో ఇది తెలంగాణ ప్రార్థన గీతంగా ప్రకటించారు.
మొట్టమొదటిగా ఆయన, అది
అది అలా ప్రకటించినప్పుడు కేసీఆర్ గారు, ఉమాపతి ఇంజనీర్ గారు వీళ్ళందరూ లేచి 1,00,000 మంది లేచి ఆ పాటను తలకెత్తుకున్న వాళ్ళు. ఇది ఎక్కడ నాకు ఎలాంటి సమస్య, ఎలాంటి సందిగ్ధత లేదు. సగర్వంగా గుండె విప్పి వాళ్లకు నేను కృతజ్ఞత చెప్తున్నాను.
వాస్తవంగా సత్యం అది.
దాన్ని పరివ్యాప్తి చేసింది రెండు వేదికలు నాన్న. మొట్టమొదటి పాదములో కేసీఆర్ గారు, ఉమాకాంత, ఉమాపతి గారు ఇంజనీర్ గారు, ఆయన ఏలే నరేంద్ర గారి శిష్యుడైన ఈ ఇద్దరి దాని పాదు అయి దాని మొలకెత్తి పందిరేసిన వాళ్ళు వీళ్ళే. కానీ దీన్ని పరివ్యాప్తి చేసింది తెలంగాణ రచయితల వేదిక, సాహిత్యపరంగా ఆ వేదిక, పాటపరంగా ధూమ్ధాం.
ఎక్కడ కానీ ఈ పాట లేకుండా. కానీ ఇది మొత్తము రెక్కలు విప్పి గగనాంతర సీమను ఆవహించి దశదిక్కులకు పరిగెత్తిన స్థానం మాత్రము మా అమ్మ ఒడి ఆదిలాబాదు, బాసరమ్మ ఒడి ఆదిలాబాదు కదా. ఆదిలాబాదు రచయితల సభ జరుగుతున్నప్పుడు అక్కడ జెండా గీతం సిద్ధారెడ్డి సారు గీతమే పాడేవాళ్ళు. నాగేటి సాళ్ళల్లో నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బ్రతుకుల్లో నా తెలంగాణని సిద్ధారెడ్డి సారు పాట పాడుదురు. అది మన దేశపతి పాడేది. ఆ రోజు ఎందుకో ఈ పాటకు మరి ఇలా జరిగేది ఉన్నదా కాలము, మనకు దేశపతి కద్దుల ఆల్చంగొత్తాడు. అప్పటికే ఆలస్యమైంది, జెండా వందనం చెయ్యాలి అన్నప్పుడు సిద్దిపేటలో దీన్ని ఒకసారి పాడతాను, ఒక పల్లవి రెండు చరణాలుగా సిద్దిపేట వేదిక మీద పాడతాను నేను దీన్ని. అది కూడా రచయితల వేదిక మీదనే పాడతాను. ఇది పుట్టుకకు కారణం ధూమ్ధామైనా అది పురుడు పోసుకున్నది తెలంగాణ రచయితల వేదిక మీదనే. దానికి పేరు పెట్టి దానికి పేరు పెట్టి దాన్ని పెద్దగా చేసి ఊరేగించింది కూడా ధూమ్ధాము. ఎంత గొప్ప పాత్రను రచయితల ఈ రెండు వేదికలకు నేను వినమ్ర, ఈ రెండు వేదికల మీద నా జర్నీ ఉంటుంది నాన్న.
అదే
నాకు పాటల వేదిక కాదు, సాహిత్య వేదిక మీద నాకు రెండు రెక్కలుగా ఈ రెండు సంస్థలు నన్ను అవిమోచినయా, వాటిని నేను మోసిన పక్కన పెడదాం. ఆ రీతిగా
ఆ రోజు దుఃఖానికి ఆనంద బాష్పాల దుఃఖం.
ఆ నంద బాష్పాలకు అక్కడ కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటను 6 ఏళ్ల పాటు, 6 ఏళ్ళైంది నాన్న ఇది 90, దీనికి 21 సంవత్సరం ఇప్పుడు
2024 కదా ఈరోజు, అంటే 21 ఏళ్ళు అయింది అప్పుడు.
21 సంవత్సరం ఈ పాట పుట్టి. అది నెల మాత్రం చెప్పలేను కానీ ఇది అది రెండో నెలల దుమ్దాం పురుడు పోసుకున్నది.
20 ఏళ్ళు అయింది ఈజీగా.
మూడో నెలల 2002 మూడో నెలల ఈ పాట మొలకెత్తడం. ఆ రీతిగా 21 సంవత్సరం ఈ రచనకు. అట్లా ఆ వేదిక మీద పాటకు పట్టము ఒకడు పాటతోటి రాష్ట్రానికి వచ్చాడు. అదే పాటను ప్రజలనే పందులు చేసి పరివ్యాప్తి చేసినోడు. మరి ఏ రోగమో ఏ దరిద్రమో నాకు తెలియదు కానీ వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం నన్ను. అదే పాటను తను తన గుప్పిట బట్టి, నేను లేనిది తెలంగాణ లేదు, నేను మాట్లాడంది ఏ తెలంగాణ కాలు గదుపదు తల ఊపదు అన్నంత నేపథ్యానికి సారుబోయి ఆ పాటను అణచడానికి, ఆ పాటను ఏ పాటతోటి రాష్ట్రం వచ్చిందో, ఏ పాటలతోటి మీరు పట్టాభిషేకాలు చేసుకున్నారో ఆ పాటను, పాటంటే నా ఏకవచనం కాదు నాన్న, బహువచనమే కదా.
పాటలు అనేక మంది ఉన్నాయి, అందులో ఇదొక పాట. అదే ఇదొక పాట.
మీరు పాటలను ప్రతిదానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మీరు పాటతో రాష్ట్రం వస్తే 10 పాటల పుస్తకం తేలే ఏం దరిద్రమో మీ సంస్కారానికి వదిలేస్తా.